అల్లూరి జిల్లా చింతపల్లి గ్రామ సభలో అధికంగా త్రాగునీటి సమస్యపై దరఖాస్తులు. అల్లూరి జిల్లా చింతపల్లి మేజర్ పంచాయతీ చుట్టుపక్కల గ్రామాల నుండి సుమారు రెండు వందల యాభై మంది పైబడి ఈ గ్రామ సభకు హాజరయ్యారు. ఈ గ్రామ సభలో ప్రధానంగా త్రాగునీటి సమస్యపై దరఖాస్తులు అందాయి అని, అలాగే రహదారు సమస్యలు, ఘన సెంటీమీటరు రోడ్లు, డ్రైనేజీ సమస్యలు మొదలగు వాటిపై దరఖాస్తులు అందాయని, వీటన్నిటినీ జిల్లా కలెక్టర్ దృష్టిలో పెట్టి ఈ సమస్యలు పరిష్కరిస్తాం అని స్థానిక ఎంపీడీఓ ఆశాజ్యోతి అన్నారు. ఈ కార్యక్రమంలో ఈఓఆర్డి శ్రీనివాసరావు, స్థానిక సర్పంచ్ సూర్య పుష్పలత, తెలుగుదేశం పార్టీ వార్డ్ మెంబర్ రీమల ఝాన్సీ, వైస్ ప్రెసిడెంట్ షేక్ నూరు, తెలుగుదేశం పార్టీ నాయకులు రీమల ఆనందరావు, చల్లంగి జ్ఞానేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మరి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే గౌరవ డిప్యూటీ సీఎం గారు, అలాగే మన పంచాయతీ శాఖ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు వారి ఆదేశాల అనుసారంగా ఈరోజు అనగా ఇరవై మూడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగుని మనం గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మన మండలంలో అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఈ యొక్క మహాత్మా గాంధీ ఆ జాతీయ ఉపాధి హామీ పథకంలో భాగంగా ఆ గ్రామ సభలు ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఆ దానిలో భాగంగా నేను చింతపల్లి మండలంలో ఆ నోడల్ ఆఫీసర్గా నాకు నియమించడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ సభకి ఇంచుమించుగా రెండు వందల యాభై మంది ఆ దాటి హాజరవడం జరిగింది. ఆ విస్తృతంగా దీనికి మేము ప్రచారం చేసినప్పుడు బాగానే మంచిగా రెస్పాండ్ అయ్యి అందరూ కూడా అటెండ్ అయ్యారు. మెయిన్ ఈ గ్రామ సభలో ఎక్కువగా ఆ సమస్యలు వాటర్ సమస్యలు ఎక్కువగా చెప్పడం జరిగింది. అంటే వాటర్ అండ్ డ్రైనేజ్ సిస్టమ్స్ కోసం ఎక్కువగా ఆ ప్రజలు మరి మా వద్దకు తీసుకురావడం, ఎక్కువ శాతం యొక్క రిప్రజెంటేషన్స్ కూడా వాళ్ళు ఇవే ఇవ్వడం జరిగింది. మాకు వాటర్ సరిగ్గా రావడం లేదు, పైప్ లైన్ ఫెసిలిటీ లేదని, అండ్ డ్రైనేజ్ సిస్టమ్ కోసం ఎక్కువగా జరిగింది. అలాగే ఇంకో కొద్ది మంది అయితే ఏదో అమౌంట్స్ కొంచెం డిపాజిట్ అవి చాలా తక్కువ శాతం, కానీ ఎక్కువగా అయితే వాటర్ ప్రాబ్లం కోసం, అలాగే ఒక అంగన్వాడీ బిల్డింగ్స్ కావాలని, రోడ్స్ కనెక్టివిటీ రోడ్స్ కావాలని ప్రజలు చెప్పడం జరిగింది. వాటి అన్నింటినీ కూడా మనం ఈ రోజు మరి గ్రామ సభలో తీర్మానం చేసి ఆ మనం పై అధికారులకు పంపించడం జరుగుతుంది. వాటిని కలెక్టర్ వారి దృష్టిలో తీసుకువెళ్ళి అవి శాంక్షన్ అయిన పిదప మనం ఆ పనులు చేపట్టడం జరుగుతుంది. సో ఈ గ్రామ సభకి వచ్చిన మరి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.